Pawan Kalyan versus Prakash Raj, Tom and Jerry war. వాళ్ళిద్దరూ ఉప్పు నిప్పు. జనసేనాని ఏం చేసినా prakash raj ఏదో ఒకటి అంటుంటారు. Prakash Raj ఏ ట్వీట్ చేసినా జనసైనికులు చీల్చి చెండాడుతూ ఉంటారు. సోషల్ మీడియాలో ఇరు వర్గాల మధ్య ఆ రేంజ్లో వార్ జరుగుతుంది. సినిమాలో బాగానే ఉంటారు. రాజకీయాలకి వచ్చేసరికే పవన్కి prakash rajకి అస్సలు పడదు. ఇద్దరు భిన్న ధృవాలు. pawan kalyan పక్కా హిందుత్వవాది. తాను హిందువును అని చెబుతూనే మిగతా మతాలను గౌరవిస్తాను అని స్పష్టంగా చెబుతారు. Prakash Raj కరడుగట్టిన సెక్యులర్. అక్కడే చెడింది ఈ ఇద్దరికి. జనసేనాని తన మానాన తాను పాలిటిక్స్ లో ఉన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అదే ధ్యాసలో ఉంటారు. డిప్యూటీ సీఎం అయ్యాక రోజంతా ప్రజల కోసమే పనిచేస్తున్నారు. ఆయన ఏదో చేయాలని తెగ ఆరాటపడుతున్నారు. మధ్యలో అప్పుడప్పుడు prakash Raj ఎంటర్ అయి జనసేనాని ఏదో ఒకటి అనడం అలవాటుగా మారింది. జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్వీట్లతో ప్రత్యక్షంగా పరోక్షంగా పవన్ ని తరచూ గిల్లుతూనే ఉంటారు. లేటెస్ట్ గా ఒక యూట్యూబ్ ఛానల్ Prakash Rajను ఇంటర్వ్యూ చేసింది. ప్రోమో చూస్తే జనసేనాని గురించి prakash Raj మరోసారి తన స్టైల్లో విమర్శలు చేశారు. నలుగురి పేర్లు తెలిసినంత మాత్రాన ఆయనకి అన్ని తెలుసు అని కాదంటూ prakash Raj డైరెక్ట్ గా అటాక్ చేసినట్టుగా ఉంది. తమిళనాడు పాలిటిక్స్ లో ఎంటర్ అయిన విజయ్ను పవన్ ను కంపేర్ చేస్తూ మాట్లాడారు. తనకు వాళ్ళిద్దరు ఇరవై ఏళ్లుగా తెలుసని, ఇన్నేళ్ల ప్రయాణం సీరియస్ గా పాలిటిక్స్ గురించి మాట్లాడింది లేదు అంటూ prakash Raj కామెంట్ చేశారు. ఆయనకు విజన్ కానీ సమస్యలపై అవగాహన కానీ తనకు కనబడలేదు అని అన్నారు. ఈ మాటలు విజయ్ గురించా పవన్ గురించా? పొగుడుతాడు, తిడతాడు, సడన్ గా ఏఐడిఎంకే గురించి మాట్లాడతాడు, ఎంజీఆర్ అంటాడు, పెరియార్ అంటాడు. నలుగురు పేర్లు తెలిస్తే మనుషులు తెలిసినట్టు కాదంటూ తన స్టైల్లో విమర్శలు చేశారు prakash Raj. ఇక్కడే మరో ఇంట్రెస్టింగ్ కామెంట్ కూడా చేశారు. అర్థం చేసుకోడు, అర్థం కారు అంటారు కదా, అలా కాదు, ఆయనకు తెలియదు అంటూ పవన్ గురించి అన్నట్టుగా అనిపిస్తోంది ప్రోమో చూస్తే. ఆయన నియోజకవర్గంలో ఇటీవల కుల బహిష్కరణ జరిగిందని యాంకర్ గుర్తు చేస్తే ఆ ప్రశ్నకి prakash Raj ఏం చెప్పారంటే, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, వెస్ట్ బెంగాల్ ఇలా వేటి గురించో మాట్లాడతాడు, కానీ తన నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి మాత్రం మాట్లాడడు అంటూ prakash Raj విమర్శలు గుప్పించారు.